Hello అండి, welcome to Shri Durga Vastralaya. This is Vinod. ఇవాళ ఎపిసోడ్లో మనం మష్రూ సిల్క్ శారీస్ చూద్దాము. పేస్టల్ చార్ట్లు చాలా అంటే చాలా రిచ్గా ఉన్నాయి. సో లావణ్య, ఇవాళ ఏంటి శారీస్ ఇవన్నీ?
ఇది ప్యూర్ మష్రూ సిల్క్ అండి ఇది ఇవాళ శారీస్లో.
ఓకే
అండ్ ఇది సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది.
Okay
Okay, blouse self blouse plain border ఇచ్చాడు హ్యాండ్స్కి ఇక్కడ.
ఓకే
శారీ మొత్తం ఇలా సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది అనమాట. చూస్తే అర్థమైపోతుంది ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్.
అవునవును.
చూడండి ఇట్లా కనబడుతుంది, షైనింగ్ ఉంది. ఓకే, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఓకే, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు.
శారీ ఓవరాల్గా కూడా మొత్తం సెల్ఫ్ వీవింగ్తోని షైన్ ఉంది కదా, చాలా బాగుంది.
సెల్ఫ్ మంచి సీ గ్రీన్ అండి, సీ గ్రీన్ కలర్, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా
కానీ ట్రాన్స్పరెంట్ ఏం లేదు. సింగిల్ పళ్ళు, సింగిల్ స్టెప్ వేసుకోవచ్చు ఈజీగా. సింగిల్ స్టెప్ వేసుకున్నా చూడండి, అంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా అంతే నీట్గా ఉంది, ఆడ్గా ఏం లేదు.
ఓకే,
ఓకే,
బాగుంది,
అండ్ మనకి వీవింగ్ కూడా వెనకాల జరీ కూడా మనకి
సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉంది, ఫినిషింగ్ చేశాడు.
ఇంటర్లాకింగ్ అండ్ ఏమి పోగులు లేచేలాగా అట్లా ఏం లేదు.
ఏం లేసి అట్లా ఏం లేదు, మనకి ఫినిషింగ్ మొత్తం నీట్గా ఇచ్చాడు.
అవునవును.
వెనకాల
అండ్ పైపింగ్ కూడా ఉంది,
పైపింగ్ లాగా వేసాడు, ఫోల్డింగ్ చేశాడు.
ఫోల్డ్ కాకుండా
అట్లానే రఫ్ ఫినిషింగ్ కాకుండా మనకి ఇక్కడ కుచ్చుకుంటుంది కదా, సో ఇక్కడ కూడా మనకి ఫోల్డింగ్ చేసి పెట్టాడు నీట్గా, ఇంటర్లాకింగ్ లాగా చేసేసాడు మొత్తం.
చాలా బాగుంది. సో ఈ కలర్ వచ్చేసి sea green kind of pastel shade అండి,
ఇది మీకు కనిపిస్తుందో లేదో సీ గ్రీన్ అండి, పేస్టల్ మొత్తం ఇవాళ అన్ని పేస్టల్ చార్ట్ అండి.
పేస్టల్ చార్ట్.
ఇందులో మనకి పేస్టల్ చార్ట్సే వచ్చాయి. అండ్ ఇంకొక కలర్ చూద్దాము,
Next, wow,
yellow. ఇది ఒక గోల్డిష్ ఎల్లో అండి, గోల్డ్ గోల్డ్ లాంటి ఎల్లో, అంటే light lemon yellow with gold mix అయితే ఎలా ఉంటుంది అలా.
yellow కను గోల్డ్
మనం ఇదేంటంటే లైటింగ్స్కి మనకి ఇది జరీ అనేది చాలా ఇట్లా ఎలివేట్ అవుతుంది.
ఎలివేట్ అవుతుంది,
సో పళ్ళు చూడండి, పళ్ళు కూడా మొత్తం శారీ మొత్తం వీవింగ్ అండి, మొత్తం శారీ మొత్తం వీవింగ్. మనకి పైన కింద బార్డర్ ఇచ్చాడు, టూ సైడ్స్ ఇచ్చాడు బార్డర్ కూడా. చాలా బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అవును, ఈ శారీస్ ప్రైస్ ఎంత?
వీటికన్నిటికీ కూడా ఇది ప్రైస్ వచ్చేసి
ఒక్క నిమిషం. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి four eight five zero.
Price four above four eight five zero
Saree price వచ్చి four eight five zero అండి.
four eight five zero అండి.
సో హైదరాబాద్లో ఫ్రీ షిప్పింగ్ అండి. ఓ ఇదైతే లవ్లీ కలర్,
ఓకే, ఇంకొకటి ఇది పింక్ లావెండర్ మిక్స్ అయితే ఉంటుంది చూడండి, ఆ కలర్. అంటే లావెండర్ కాదు, ఇటు పింక్ కాదు, చాలా చాలా బాగుంటుంది చూడండి ఎలా ఉందో. ఓకే,
చాలా బాగుంది శారీ.
వీవింగ్, కంప్లీట్ వీవింగ్ మొత్తం శారీ నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఉంటుందండి. టూ సైడ్స్ బార్డర్ ఇచ్చాడు. టూ సైడ్స్ బార్డర్ అంటే మనకి పళ్ళు ఏదైతే ఉంటుందో పళ్ళు పాటలో పెద్ద బార్డర్, చింగులకి వచ్చేసరికి మనకి అంటే అంత పెద్ద బార్డర్ మనకి ఇరిటేటింగ్గా ఉంటుంది కాబట్టి మనకి చిన్న బా బార్డర్ ఇచ్చాడు. చూసుకున్నట్టయితే చిన్న sari.
Yeah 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 but saree అయితే షైన్, సూపర్ షైన్,
Okay, చాలా షైనింగ్ అండి. ఎందుకంటే మనం ఇది బాబ్లింగ్ వస్తుంది అట్లా కాదండి, ఇది ప్యూర్ మష్రూ సిల్క్ అండి. సో ఇది మనకి బాబ్లింగ్ అనేది రాదు. అండ్ అందుకనే ఇది ప్రైస్ కూడా మన కొంచెము హై రేంజే ఉంది, ఫోర్ ఎయిట్ పెట్టాం మనం. ఓకే, అండ్ Blouse మనం కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు దీనికి, ఇంకా రిచ్గా ఎలివేట్ అవ్వాలని అంటే కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
nice. Okay
okay, and ఇంకొకటి వచ్చేసి ఇది పింక్ కాదండి, కనకాంబరం కలర్ లాగా.
okay nice
okay, dark కనకాంబరం లాగా, పింక్ And కనకాంబరం కలర్ లాగా ఉంది.
nice. Okay,
and ఇది శారీ మొత్తం ఇలా. ఓకే, శారీ మొత్తం ఇందాక చూసారు కదా, సేమ్ అన్నీ అలానే ఉన్నాయండి.
ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా
ఫ్లవర్స్ కూడా మనకి నీట్ కనిపిస్తుందండి. అంటే ఎక్కడ కూడా అసలు జరీ బయటికి వచ్చి అట్లా ఏం లేదు.
జరీ చాలా బాగుంది వర్క్,
మనం హ్యాపీగా ఈజీగా పెళ్ళిళ్ళకి క్యారీ చేసుకోవచ్చు.
బాగుంది.
మొత్తం అంటే వేసుకొని ఉండొచ్చు ఇంకా వన్ డే మొత్తం కంప్లీట్, ఇరిటేటింగ్ అట్లా ఏం లేదు.
అవును,
అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి four thousand eight hundred. Okay, and ఇంకొకటి మనకి వేరే శారీస్ చూద్దాం. ఇంకొక టూ శారీస్ ఉన్నాయి.
వావ్, ఇవి బ్రైట్ కలర్ చార్ట్,
ఇదేంటంటే ఇందాక పేస్టల్ షేడ్స్ చూసాం కదా, అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి బ్రైట్ చార్ట్ అండి. అంటే కొంతమంది బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది. మనకి ఇందులో బార్డర్ చూసుకున్నట్టయితే బార్డర్ పార్ట్ అండి డ్యూయల్ షేడ్ ఉంటుంది శారీ. అంటే పర్పుల్, రెడ్, ఇది కొంచెం మెజెంటా పింక్ లాగా అండ్ రాణి పింక్, గ్రీన్, అన్ని కలర్స్తోని బార్డర్ ఎలివేట్ అవుతుందండి చూడండి. అండ్ జరీ ఉంది ఈ బార్డర్లో, చాలా చాలా ఇట్లా షైన్ అవుతుంది, హార్స్ మీద రైడ్ చేస్తున్నట్టుగా. ఓకే, వర్క్ చాలా నీట్గా ఉంది.
వర్క్ నీట్గా ఉంది.
అండ్ మనకి ఇది చాలా బాగుంది చూడండి. వెనకాల కూడా చూస్తే మీకు ఫినిషింగ్ ఎలా ఉందో. ఓకే, ఈ శారీ కాస్ట్ ఎంత?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి three eight five zero.
Okay, ఇది శారీ కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిట్ ఫైవ్ జీరో. పళ్ళు చూడండి, పళ్ళుకి మనకి టాజల్స్ కూడా ఇచ్చాడు. చూద్దాం, ఓపెన్ చేద్దాం ఒకసారి.
Okay,
okay, ఒకసారి చూద్దాం ఎలా ఉంది. ఓకే, పళ్ళు ఎంత బాగుంది చూడండి.
yeah yeah
పళ్ళు చాలా బాగా డిజైన్ చేస్తున్నారు.
పళ్ళు మీద వర్క్, ఆ వీవింగ్ ఎంత నైస్గా ఉందంటే చాలా అంటే చాలా రిచ్గా ఉందండి.
చాలా వర్క్ చాలా కనిపిస్తుందండి. పర్పుల్, పింక్, పర్పుల్, పింక్ అన్ని కలర్స్ యూస్ చేశాడు.
అవును.
అండ్ బార్డర్లో అయితే ఇంకా అన్ని కలర్స్ యూస్ చేస్తున్నాడు, ఇంకా చాలా బాగుంది. శారీ వేసుకున్నట్టయితే మనకి ఇది కూడా అంతే అండి. అంటే మరి స్టిఫ్ లేదు, ఫాలింగ్ అలా ఏం లేదు, మరీ ఫాలింగ్ లేదు, బాగుంది. అంటే మనకి
దీనికి బ్లౌజ్ ఏం కలర్ వచ్చింది?
ఓకే చూద్దాం, బ్లౌజ్ చూద్దాం.
ఓకే, కాంట్రాస్ట్
పర్పుల్ ఇచ్చాడు, పర్పుల్.
పర్పుల్, మళ్ళీ అది Pochampally kind of design design.
ఇది Pochampally kind of design. Okay, ఇలా
Okay, nice nice, బాగుంది.
పోచంపల్లి లాగా ఇచ్చాడు. అండ్ దీనికి కూడా మనకి హ్యాండ్స్కి ఎలివేట్ చేశాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు.
ఎలివేట్ చేసేసి.
అంటే ప్లెయిన్గా మళ్ళీ కాకుండా సేమ్ మనకి ఏదైతే శారీలో బార్డర్ ఉందో అలాగే ఇందులో కూడా ఇచ్చాడు.
అవును,
ఓకే,
వెరీ నైస్. ఇందులో ఇంకొక కలర్ ఉంది.
ఇందులో ఇంకొక కలర్ ఉంది,
ఓకే,
మెరూన్. ఇది రిచ్ కలర్ అండి, మంచి మెరూన్ కలర్.
బ్యూటిఫుల్.
ఓకే, ఇందులో కూడా అంతే బార్డర్ ఇట్లా డ్యూయల్ షేడ్ లాగా మనకి షైన్ అవుతుంటుంది, చాలా బ్రైట్ కలర్. మెరూన్ ఇష్టపడని వాళ్ళు ఉండరు, చాలా మంచి కలర్ అండి మెరూన్, రిచ్గా ఉంటుంది. యాక్చువల్గా మెరూన్ కొంచెము మంచి అంటే బెస్ట్ ప్రైస్ ఉన్న వాటిలోనే మెరూన్ వస్తుంది ఈ మధ్య, ఎందుకంటే రిచ్ కలర్ కదా మెరూన్. సో అన్నిట్లో రాదు మనకి మెరూన్, రెగ్యులర్గా చూసి ఉండం. ఓకే, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో చేశాడు.
మే అసలు పళ్ళు హైలైట్ అండి.
పళ్ళు చాలా చాలా గ్రాండ్ ఉంది,
ఇందాకనేమో పింక్ అండ్ పర్పుల్, ఇందులో green and maroon, చాలా బాగుంది.
green and maroon చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ శారీలో వచ్చేసి మనకి పింక్, గ్రీన్, మెరూన్, రెడ్ అన్ని కలర్స్ యూస్ చేశాడు.
చాలా బాగుంది.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ ఇచ్చాడు అనుకుంటా.
Green green, yeah yeah
okay, ఇందాక పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడు కదా, దీనికి కూడా అంతే. ఓకే, పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడు. అండ్ బార్డర్ హ్యాండ్స్కి మనం వేసుకోవాలనుకుంటే బార్డర్ కూడా ఆప్షనల్గా ఇచ్చేసాడు.
నైస్.
ఓకే,
So ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి three thousand eight hundred and fifty అండి. సో ఫస్ట్ చూసిన శారీస్ వచ్చి four thousand eight hundred and fifty, ఈ sarees three eight five zero. హైదరాబాద్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తొందరగా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ చేసేస్తాము హైదరాబాద్ అయితే. సో ప్లీజ్ ఈ శారీస్కి ఈ కలెక్షన్ నచ్చితే please like, share and subscribe to our channel. Thank you for watching.
Thank you.